Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్లు మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్లు మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ అంగళ్ల మార్కెట్లో ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై నాలుగో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ల మార్కెట్లో ఈ పొడికాయలు, నా జ్యూస్ కాయలు అలాంటివి చూసుకుంటే కనుక యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల వరకు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మిగతాటివన్నీ నాలుగు వందలు ఒక లాటు, ఐదు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ మార్కెట్ ఇప్పుడే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పదకొండు వందలు అయితే టాప్ ధర పడినాయి. ఇంకా ఇంకా మార్కెట్ జరిగేది చాలా ఉంది. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియచేస్తాను, లేదంటే మొలకల చెరువు మార్కెట్ వీడియోలో అయినా తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పదకొండు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.